హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఏపీలో తెల్ల రేషన్ కార్డుదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో జూలై ఒకటి నుంచి మనకు రేషన్ షాపుల్లో బియ్యంతో పాటు ఈ వస్తువులు కూడా పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకునింది. అలాగే ఈ వస్తువులు ఏంటి, అలాగే మనము ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అనే దాని గురించి మనము పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఈ వీడియో చూస్తున్న వారు చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, మీకు డైలీ అప్డేట్స్ అయితే వస్తుంటాయి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. మన ఏపీలో రేషన్ కార్డుదారులకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. వచ్చే నెల ఒకటో తేదీ నుంచి బియ్యంతో పాటు పంచదార, అలాగే మనకు కందిపప్పు అందించినట్లు తెలిపింది. ఎంత మొత్తంలో అనేది త్వరలో వెల్లడి కానుంది. అలాగే సీఎం చంద్రబాబు ఆదేశాలతో పౌర సరఫరాల శాఖ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. కొన్ని నెలలుగా రేషన్ షాపుల్లో కందిపప్పు ఇవ్వడం లేదని చెప్పేసి సమాచారం కూడా అయితే వచ్చిందని చెప్పేసి అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో మనకు జూలై ఒకటి నుంచి ఎవరికైతే తెల్ల ration card అయితే ఉందో వాళ్ళకి బియ్యంతో పాటు కందిపప్పు కూడా ఇస్తారని చెప్పేసి కూడా మన సీఎం గారు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే దీనికి సంబంధించి పౌర సరఫరాల శాఖ కూడా అప్డేట్ అయితే ఇచ్చారు. సో వచ్చే నెల నుంచి మనకు ఒకటో తేదీ నుంచి రేషన్ షాపుల్లో కందిపప్పు కూడా అవైలబుల్ అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో అలాగే మనకు ఇతర ఏపీ పథకాలకు సంబంధించి కూడా తప్పకుండా నేను వీడియో అయితే చేసి మీ అందరికి తెలియజేస్తాను. అలాగే వీడియోని లైక్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.